పేరంట్స్ తో ఒక చిన్న మాట యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను ఇంతకు ముందు మన Indian Scriptures, మైథాలజీని పేరెంటింగ్తో లింక్ చేసి మనం ఏమేం పేరెంటింగ్ లెసన్స్ మన ఏన్షియంట్ స్క్రిప్ట్స్ నుంచి తెలుసుకోవచ్చు అని చెప్పి బ్లాగ్లు రాస్తూ సోషల్ మీడియాలో పబ్లిష్ చేస్తుంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. దాంతోనే ఈ వారం వచ్చే వారము గీతా జయంతి డిసెంబర్ 11th జరుగుతుంది కాబట్టి నేను అనుకున్నాను భగవద్గీత నుంచి ఏమన్నా పేరెంటింగ్ లెసన్స్ మనం నేర్చుకోవచ్చా, ఏమేమి మనం తెలుసుకోవచ్చు భగవద్గీత చదువుతున్నప్పుడు ఒక పేరెంట్గా ఏమేమి మన పేరెంటింగ్ స్టైల్లో ఏమేమి మార్పులు మనం తీసుకురావచ్చు అన్న ఉద్దేశంతో నేను భగవద్గీత చదవడం స్టార్ట్ చేశాను. నేను నేర్చుకున్న విషయాలు మీ అందరితో ఇక్కడ పంచుకోవడం కోసం ఈ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియో ప్రతి వెన్స్డే మీ ముందుకు వస్తుంది, వెన్స్డే విజ్డమ్ అన్న హ్యాష్ ట్యాగ్ తోని. దాంట్లోని మీకు మన ఏన్షియంట్ Scriptures, ఇండియన్ మైథాలజీ నుంచి మనము ఏమేం Parenting Tips నేర్చుకోవచ్చు, మన పాతకాలం పూర్వీకులు మనకి ఏం చెప్పారు, మనం ఎలా మన పిల్లల్ని పెంచాలి అని చెప్పి చెప్పారు అన్న విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. సో వచ్చేద్దామా మరి గీత నుంచి మనం ఏం నేర్చుకోవాలో. గీత అనగానే ఫస్ట్ అందరూ చాలా మటుకు వినే ఉంటారు ఈ శ్లోకంని. కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫల హేతుర్భుః మాతే సంగస్య స్వకర్మిణి. అంటే మీకు అందరికీ తెలుసు కదా, మనము కర్మని వదిలిపెట్టి మనం ఏమనుకుంటున్నామో మన డ్యూటీని మనం చేయాలి. మన డ్యూటీని మనం ఎప్పుడైతే పర్ఫామ్ చేస్తామో మన కర్మ అన్న రిజల్ట్స్ ఆటోమేటిక్గా మనకి ఫాలో అవుతాయి అని చెప్పి కృష్ణుడు అర్జునుడికి చెప్పాడు. సో అదే మనము ఇప్పుడు పేరెంటింగ్లోకి తీసుకొని వస్తే తల్లిదండ్రులు తమ పిల్లల పెంపకంలో ఎలా దాన్ని ఈ శ్లోకాన్ని మనం అన్వయించుకోవాలి అని ఆలోచిస్తే ఎప్పుడు మనం ఫలితాల మీద ఆందోళన పడకూడదు. మనము మన తల్లిదండ్రులుగా మన బాధ్యతని ఎలా చేయాలి అని ఈ శ్లోకం మనకు చెప్తుంది. మరి వివరాల్లోకి వెళ్దామా? మొదటిది, కృషిపై దృష్టి పెట్టాలి, ఫలితాల గురించి మర్చిపోవాలి. అదే కదా ఫస్ట్ సెంటెన్స్ వాళ్ళు చెప్పింది కూడాను. కృషిపై దృష్టి పెట్టి ఫలితాలను విడిచిపెట్టాలి అంటే ఏంటి అని మీరు అనొచ్చు. తల్లిదండ్రులుగా మన కర్తవ్యం ఏంటి? మన పిల్లలకి మంచి వాల్యూస్ నేర్పించడం, మంచి సంస్కృతి నేర్పించడం, మంచి విలువలు ఇవ్వటం, మంచి ఫుడ్ పెట్టడం, ప్రేమ ఆప్యాయతలు పంచడం, వాళ్ళకి మనం ఉన్నాము అని ఒక ఆశ్వాసం ఇవ్వటం, అంతే కదా. అదే మనం చేయాల్సిన విషయం. ముందు మనము మన పిల్లలు నువ్వు ఇంజనీర్ అవ్వాలి, నువ్వు డాక్టర్ అవ్వాలి, నువ్వు డాన్సర్ అవ్వాలి, నువ్వు క్రికెటర్ అవ్వాలి అని వాళ్ళు పుట్టినప్పుడే వాళ్ళ గోల్ డిసైడ్ చేయకుండా పిల్లల్ని పిల్లలుగా ఎదగనివ్వాలి. మన రెస్పాన్సిబిలిటీ ఏంటి? మనం పిల్లలకి మంచి ఫుడ్ ఇచ్చామా, మంచి విలువలు ఇచ్చామా, రేపు వాళ్ళు సొసైటీలో ఒక మంచి వ్యక్తిగా ఒక మంచి పొజిషన్లో ఉండడానికి కావాల్సిన చదువు, విలువలు, సంస్కారం నేర్పిస్తే చాలు. ఫలితం ఏమవుద్ది అన్నది వాళ్ళ మీద వదిలిపెట్టాలి. అది మన పిల్లల కర్మ ఫలితాన్ని బట్టి, వాళ్ళు పెట్టే ప్రయత్నాన్ని బట్టి, వాళ్ళు వాళ్ళ జీవితంలో ఎలా సెటిల్ అవుతారో వాళ్ళకి భగవంతుడు దారి చూపెడతాడు.
రెండోది, మన ఆశల్ని, ఆశయాల్ని పిల్లల మీద రుద్దకూడదు. ప్రతి ఒక్కళ్ళు తల్లిదండ్రులు పిల్లవాడు పుట్టాకనే ఇమ్మీడియట్గా ఏం చేస్తారు? మన ఇంట్లో ఉండే అత్తమామలు అవ్వచ్చు, తల్లిదండ్రులు అవ్వచ్చు, ఎవరైనా నా మనవడు డాక్టర్ అయిపోతాడు, నా మనవడు అమెరికా వెళ్తాడు, నా మనవడు జర్మనీ వెళ్తాడు, లేదు యూరోప్ వెళ్తాడు, ఆస్ట్రేలియా వెళ్తాడు, వాళ్ళు అక్కడికి వెళ్ళి నన్ను పిలుస్తారు అని చెప్పి ఆలోచన మొదలెడతారు. పిల్లవాడు ఇంకా ఉయ్యాల్లోనే ఉంటాడు. పిల్లవాడో పాపో బాబో ఇంకా ఉయ్యాల్లోనే ఉంటాడు. మా పాప మంచి డాన్సర్ అయిపోద్ది. ఎందుకంటే తను డాన్సర్ అవ్వాలనుకుంది వాళ్ళ అమ్మమ్మ. కానీ ఆ సర్కమ్స్టాన్సెస్లో తనకి డాన్సర్ అయ్యే ఎందుకు సరైన సదుపాయం లేకపోవడంతో తనకి డాన్స్ మీద ఉండే ఆపేక్షను చంపేసుకుంది. కాబట్టి ఇప్పుడు ఒక మనవరాలు పుట్టేటప్పటికి ఆ తన ఆశయాన్ని, తన ఆశల్ని ఆ మనవరాల ద్వారా తీర్చుకోవాలనుకుంటుంది. అదే తల్లిదండ్రులు కూడా చేస్తారు చాలా మటుకు, అవునా? కాకపోతే మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఒక్క బిడ్డ unique. Every child is unique అని సైకాలజిస్ట్ ఊరికే చెప్పలేదు కదండి. వాళ్ళని వాళ్ళ అభిప్రాయాలకు అనుగుణంగా మనం తీర్చిదిద్దాలి. వాళ్ళకి కావాల్సిన దారి ఏదో మనం చూపెట్టాలి, అంతేగాని మన ఆశల్ని ఆశయాల్ని వాళ్ళ మీద రుద్దకూడదు. ఆ దారి ఎలా చూపెట్టాలి అంటే వాళ్ళకి నచ్చిన ఏం నచ్చుతుందో వాళ్ళకి తెలియజెప్పాలి ఫస్ట్. అందుకని ప్రతి దానికి వాళ్ళకి ట్రై చేయించాలి. డాన్సు, మ్యూజిక్, ఆటలు, చదువు అన్నీ వాళ్ళకి మనం ఎప్పుడైతే పరిచయం చేస్తామో, పుస్తకాలు, ఆర్టు, క్రాఫ్టు ఇవన్నీ ఎప్పుడైతే మనం వాళ్ళకి పరిచయం చేస్తామో వాళ్ళకి ఎందులో ఆసక్తి ఉందో దాన్ని వాళ్ళు ఎంచుకుంటారు. అప్పుడు మనం వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి కానీ, అంతేగాని మన ఆశలు, మన కలలు, మన ఆశయాలు వాళ్ళ మీద రుద్దకూడదు. మూడోది ముఖ్యమైనది, మార్పును అంగీకరించాలి. పేరెంటింగే కాదు, ప్రపంచమే మారిపోతుంది. ఈ రోజున్న ప్రపంచం రేపు లేదు, రేపున్న ప్రపంచం ఎల్లుండుండదు. కాబట్టి పేరెంటింగ్లో నేను మా అమ్మా నాన్నలు నన్ను ఇలా పెంచారు కాబట్టి నేను ఇలా ఉన్నాను, కాబట్టి నేను అలానే పెంచుతాను మా పిల్లల్ని, కాబట్టి వాళ్ళు ఇంకా మంచి పొజిషన్కి వెళ్తారు అన్న ఆలోచన తప్పు. ప్రతి ఒక్క పిల్లోడు డిఫరెంట్ అని ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు ప్రతి ఒక్క పేరెంట్ కూడా డిఫరెంటే. మనం సిచ్యువేషన్ తగ్గట్టు మనం మారాలి. ఈ రోజు మీ పిల్లవాడికి మీరు ఒక రకంగా పెంచుతూ ఉండొచ్చు, మీ అమ్మా నాన్న ఒక రకంగా పెంచుతూ ఉండొచ్చు. కానీ ఇప్పుడుండే సిచ్యువేషన్లో పిల్లలు చిన్నప్పటి నుంచే మొబైల్ పట్టుకొని తిరుగుతున్నారు. ఆ మొబైల్ ఎడిక్టెడ్ జనరేషన్ని మనం ఎలా పెంచాలో అన్నది మనం నేర్చుకోవాలి. కానీ మేము మా అమ్మ నాన్న ఇలా పెంచారు, ఒక బెత్తంతో గుణపాఠం చెప్తే వాళ్ళు సరిపోతారు అది ఇది అనుకుంటే కుదరదు. ఆ డిఫరెన్స్ ఎక్కడైతే వస్తుందో అక్కడే పిల్లల్లోని emotional issues, mental health issues start అవుతున్నాయి. అది వాళ్ళతో పాటు పేరెంట్స్ కూడా అదే ఇష్యూ స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి మనం మార్పును అంగీకరించి దానికి తగ్గట్టు మనల్ని మనం సరిదిద్దుకోవాలి, నేర్చుకోవాలి. పేరెంటింగ్ అన్నది ఎప్పుడూ ఒక మాన్యువల్తో రాదు. మనకి 10 మంది పేరెంట్స్తోని, 10 మంది మన చుట్టుపక్కల వాళ్ళతోని కలిసి నేర్చుకోవటమే మనం పేరెంటింగ్ చేయాలి. అందుకే అంటారు ఒక చిన్న పిల్లవాడిని ఒక హెల్దీ, ఎమోషనల్లీ హెల్దీ అడల్ట్గా పెంచాలి అంటే ఒక చుట్టూ ఒక ప్రపంచం, ఒక గ్రామం కావాలి అంటారు. ఈ కాలంలో గ్రామం లేదు. ఆ గ్రామం ఎక్కడుంది? గూగుల్లో ఉంది. గూగుల్ చెప్పేదంతా నిజము అని కూడా చెప్పలేము మనం. కాబట్టి మనం స్వతహాగా మనం నేర్చుకోవాలి, ఎక్స్పర్ట్స్ దగ్గరికి వెళ్ళాలి, లేదంటే పేరెంటింగ్ కోచెస్ దగ్గరికి వెళ్ళాలి, టీచర్స్ దగ్గరికి వెళ్ళాలి, సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలి, అవసరమైతే కౌన్సిలర్స్ దగ్గరికి వెళ్ళాలి.
ఒకటి ఏంటంటే, ఎంత కష్టసాధ్యమైనా మనం ఒక పేరెంట్గా మనము ఎప్పుడైతే మన బిడ్డ పుట్టాక జన్మిస్తామో అప్పుడు మనం ఎంత కష్టసాధ్యమైన పనైనా మనం చేయగలుగుతాం. దానికి కావాల్సిందల్లా మన మైండ్ సెట్. కాబట్టి మార్పును అంగీకరించడం అన్న ఫస్ట్ స్టెప్తోనే ఆ మైండ్ సెట్ మనం మార్చుకోవాలి. ఇంకోటి నెక్స్ట్ సహనం. ప్రతి పేరెంట్కి అవసరమైందే కదండి. సహనంగా లేకపోతే ఈ కాలం పిల్లల్ని మనం ఎలా మార్చుకోగలము, ఎలా కంట్రోల్ చేయగలము, ఎలా వాళ్ళకి సరైన దారి చూపెట్టగలము? మనం ఎంత సహనం చూపెడతామో, మనం ఎంత పట్టుదలను చూపెడతామో. ఎందుకంటే ప్రతి ఒక్కసారి ప్రతి ఒక్క పిల్లవాడు వాళ్ళ అమ్మ నాన్నలకి ఎన్నో రకాల టెస్టులు పెడుతుంటారు. బౌండరీలు పుష్ చేయడంలో కానీ, మనం చెప్పిన మాట వినకపోవడంలో కానీ, ఇంకోటి కానీ, మరి ఇంకోటి కానీ, వాటన్నిటిని మనం ఎలా ఎదుర్కొంటున్నాము, ఎలా సహనంగా ఉంటున్నాము, ఎలా మన కోపాన్ని ప్రదర్శిస్తున్నాము, ఎలా మన ఎమోషన్స్ని భావోద్వేగాన్ని ప్రదర్శిస్తున్నాము అన్న దాన్ని మన పిల్లలు చూసి నేర్చుకుంటారు. పిల్లలు మనం చెప్పితే నేర్చుకోవడం కంటే మనం ఆచరించి చూపించే వాటి నుంచి నేర్చుకోవడం చాలా ఎక్కువ. మీరు అనుకోవచ్చు, నేను ఎంతో సహనంగా ఉంటున్నాను కానీ మా పిల్లవాడు అసలు నాకు చాలా కోపదారి అయిపోతున్నాడు, ఏమీ పట్టించుకోలేదని. కానీ ఫ్రెండ్స్, ఇవన్నీ ఈ విత్తనాలు పడ్డాక మొలకెత్తడానికి టైం పడుతుంది. మన పిల్లల మైండ్లో డెఫినెట్గా ఇవన్నీ ఎత్తూ ఉంటాయి. అవి ఎప్పుడు బయటకు వస్తాయి అంటే దాని దాని సమయానికి సందర్భానికి తగ్గట్టు బయటకు వస్తాయి. మీరు ఈ రోజు చెప్పాను కాబట్టి నేను చేసి చూపెట్టాను కాబట్టి రేపు వాడు మారిపోవాలి అంటే రేపు వాడు మారడు, ఇంకా కొన్ని రోజులు పడుతుంది దాన్ని. మీరు కన్సిస్టెంట్గా ఉండాలి కదా మొదట. మీరు కన్సిస్టెంట్గా ఉన్నప్పుడే మీ పిల్లలు నేర్చుకుంటారు. కాబట్టి ఇవి ఈ 5 ఇంపార్టెంట్ విషయాలు మీ రోజు మీతో షేర్ చేసుకుందాం అనుకుని వచ్చాను. ఈ 5 విషయాలు ఒక చిన్న శ్లోకం నుంచి కృష్ణుడు మనకు చెప్తున్నారండి. ఎంత మంచి గ్రేట్ థింగ్ కదా భగవద్గీతను ఆలోచించండి. ఒక్కొక్క శ్లోకంని మీరు తీసుకుంటే ఒక పేరెంట్ గా మీరు 5 కాదు 10 విషయాలు కూడా నేర్చుకునేంత సబ్స్టెన్స్ ఉండే శ్లోకాల్ని కృష్ణుడు అర్జునుడికి చెప్పాడు. కాబట్టి ప్లీజ్ మీకు అందరికీ నచ్చితే ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా చేయండి. మీ పేరెంటింగ్ జర్నీ ఎంజాయ్ చేయండి. మీరు ఎప్పుడైతే ఎంజాయ్ చేస్తూ మీ పిల్లలతో టైం స్పెండ్ చేస్తూ ఉంటారో అప్పుడే మీరు ఒక మంచి బెటర్ పేరెంట్గా మీరు మారుతారు. మీ పిల్లల్ని ఒక మంచి డైరెక్షన్లో నడపగలుగుతారు. అంతవరకు మీరు మీ పేరెంటింగ్ జర్నీని ఎంజాయ్ చేయండి. మీకు ఏమన్నా డౌట్స్ ఇవి హెల్ప్ కావాలంటే నా ఫ్రీ వాట్సాప్ పేరెంటింగ్ కమ్యూనిటీలో జాయిన్ అవ్వండి. ఉంటాను మరి వచ్చే వారం ఇంకో కొత్త శ్లోకంతో, ఇంకో కొత్త వెజ్డే విజ్డమ్తో వస్తాను భగవద్గీత నుంచి. సెలవు, బాయ్ ఫ్రెండ్స్. మీ సుహాస్ని ఫ్రమ్ Mommyshravmusings.